Hi, welcome to Navaratri series day 7 recipe వచ్చేసి అమ్మవారికి ఎంతో ప్రీతికరమైన పెసర పూర్ణాలు ఎలా చేసుకోవాలి ఈ వీడియోలో చూపించేస్తాను. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసి వీడియోని లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అయిపోండి మరి ఎన్నో రెసిపీస్ కోసం. ఇప్పుడు దీనికోసం ముందుగా ఒక బౌల్ తీసుకొని 2 కప్పులు రేషన్ బియ్యం వేసి 1 కప్పు మినపగుళ్ళు వేసి నానిన తర్వాత మెత్తగా పిండి ఆడుకున్నాక ఆ పిండిని 3-4 గంటలు నానిన తర్వాత పక్కన పెట్టేసుకొని స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకొని 1 కప్పు పెసలు తీసుకొని వేయించుకొని దోరగా ఇప్పుడు ఇదే స్టవ్ మీద ప్రెషర్ కుక్కర్ పెట్టుకొని వేయించుకున్న పెసలన్నీ వేసేసుకొని పెసలకు సరిపడా నీళ్లు పోసుకొని ఒక 5-6 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఇలా ఉడికిన తర్వాత పప్పు మెత్తగా ఉడకాలి. ఇప్పుడు మరో గిన్నెలో నీళ్లు లేకుండా తీసుకొని మెదుపుకున్నాక ఇందులోనే 1 కప్పు బెల్లం తురుము కూడా వేసుకొని కరిగేంత వరకు ఉడికించుకోవాలి. ఇప్పుడు ఇందులో ఎలాచి, జీడిపప్పు, కొబ్బరి ముక్కలు కూడా వేసి దగ్గరికి అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. ఇలా ఉడికిన తర్వాత చివరిగా 1 టీ స్పూన్ నెయ్యి వేసి స్టవ్ ఆఫ్ చేసుకొని దాన్ని పూర్తిగా చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత చేతికి నెయ్యి అప్లై చేసుకొని ఉండల్లా చేసి పక్కన పెట్టుకున్నాక డీప్ ఫ్రై కోసం స్టవ్ వెలిగించి ఆయిల్ పెట్టుకొని మనం చేసుకున్న పూర్ణాలని పూర్ణాల్లా వేసేసుకొని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకొని తీసేసుకుంటే అమ్మవారికి ఎంతో ప్రీతికరమైన పెసర పూర్ణాలు రెడీ. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోద్దు. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.